నమస్తే అండి, మీరు చూస్తుంది Palletelangana TV. Palletelangana TV మరో వీడియో తీసుకొస్తుంది మీ ముందుకి. ఈ వీడియో తీయటానికి కారణం ఏంటంటే, ప్రస్తుతానికి నేనుంది లక్ష్మీపురం విలేజ్, బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. లక్ష్మీపురం విలేజ్, బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. పదే పదే ఇంత నొక్కి చెప్పాల్సిన అవసరం ఏంటంటే, ఇక్కడ భూములు కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్ర ప్రస్తుతానికి ఉన్న ఈ లక్ష్మీపురం గ్రామానికి మంచి పేరుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్లు కావచ్చు, ఏదైనా కానీ ఫ్యాక్టరీల పరంగా అయినా ఏదైనా కావచ్చు, మంచి పేరుంది. ఆ పేరుని తీసుకొని కొంతమంది బడా నాయకులు, రాజకీయవేత్తలు అనొచ్చు, ఏదన్నా అనొచ్చు, కొంతమంది బడా నాయకులు పేద ప్రజల భూముల మీదకి వస్తున్నారు. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ తాతల కాలం నాటి ఉన్న భూముల మీదకి వస్తున్నారు. ఆ భూముల మీదకి ఎందుకు వస్తున్నారో ఏందో అనేది ఇప్పుడు ప్రస్తుతానికి అన్యాయమైన ఒక రైతు మన దగ్గర ఉన్నాడు. ఆ రైతు మాటల్లోనే తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, ఏంది, ఎట్లా ఎట్లా వ్యవహారం జరిగింది. గతంలో కూడా వాళ్ళ తాతల కానించి సంక్రమించిన భూమి అది. ఆ భూమి మీదకి ఇప్పుడున్న కాలంలో ఎందుకు వస్తున్నారు ఏందనేది ఆ రైతు మాటల, ఆ రైతు ఆవేదన ఒకసారి విని ఆ రైతు ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాది లక్ష్మీపురం గ్రామం అండి, బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను మా తాతల కాడ నుంచి, మా నాన్న కాడ నుంచి ఒక ఇరవై ఎకరాల భూమి అసైన్ భూమి ఉందండి. దాన్ని నేను మా నాన్నగారు తదనంతరం నేను సేద్యం చేసుకుంటున్నాను. ఆల్రెడీ పానీ కూడా ఉంది. ప్రజెంట్ పత్తి వేసానండి, ఇదేనండి మా పత్తి. పొజిషన్లో మేము ఉన్నాం. కానీ ఇప్పుడు వచ్చేసి పెద్ద మనుషులు ఏదో డబ్బుతో అండతో చేసేసి పాస్బుక్ చేసాం, రిజిస్ట్రేషన్ చేశారని తెలిసింది. దాన్ని తక్షణమే నిలిపివేసి మాకు తగిన న్యాయం చేయగలరని కోరుకున్నాం. ఇంకా మాకు న్యాయం జరగకపోతే తదనంతరం ఇంక మేము సాగు చేశారని
లేండి లేండి, మీరు ఆవేదన పడవద్దు. మీకు మీకు ఏది అండగా ఉన్నా లేకపోయినా మా Palletelangana TV మాత్రం మీకు ఎప్పుడు అండగా ఉంటుంది. మీరు ఇది ఒక అసైన్డ్ ల్యాండ్లు అయినా కానీ వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఎలా చేశారనుకుంటారు, ఎవరు అండ ద్వారా చేశారని మీ ఉద్దేశం ఉంది ప్రస్తుతానికి?
అది వాళ్ళకే తెలియాలండి. ప్రభుత్వం ఉన్న ఇప్పుడు ప్రభుత్వం ఉన్న దాన్ని బట్టి వాళ్ళు చేస్తే మాకు ఏమైనా న్యాయం జరగవచ్చు. మరి ఎవరెవరు అని మనం కరెక్ట్గా చెప్పలేము.
అయితే ఇప్పుడు మీకు న్యాయం జరిగిద్దని అనుకుంటున్నారా? ఈ ప్రభు
జరుగుద్దని అనుకుంటాను. జరిగితేనే పర్వాలేదు, జరగకపోతే చావు సరేనండి. అంతకన్నా మించి
కాదు, ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ కూడా రైతే రాజు అనేది ఒకటి శ్లోకం తీసుకొస్తున్నారు కదా. ఇలాంటి రైతులు సావే శరణ్యం అంటే ఇప్పుడు ప్రభుత్వాలు ఎటు పోవాలో ఏంది, వాళ్ళకి ఏం చెప్పదలుచుకుంటారు?
ఎక్కడ న్యాయం జరుగుతుందండి? ఎక్కడ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి మేము కాళ్ళు మాకు న్యాయం జరగట్లేదు ఇంతవరకు.
ఉమ్,
ఇప్పుడు రైతు బంధు కూడా ఇవ్వని పరిస్థితి.
ఉమ్,
పాస్బుక్లు అడిగితే ఇది ఆన్లైన్ అవ్వలేదు, అది ఇది అనుకుంటూ చేస్తున్నాం. ఇంతవరకు భూమి పొజిషన్లో ఉండి కూడా మేము రైతు బంధుకు నోచుకోలేకపోతున్నాం.
ఉమ్.
దీనికి ఏదైనా మార్గం చేయగలరని.
భూమి భూమిలో ఉన్నది మీరే.
భూమి ఉన్నాం ఉండి ఉండి కూడా పంట సేద్యం చేసుకుంటున్నాం, కానీ ఇంతవరకు రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు.
ఆ, ఉమ్, ఉమ్. పేద ప్రజలకే ఇప్పుడు ఈ రైతు బంధు కానీ ఇవన్నీ ఎకరం ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళ లో లోపు ఉన్న వాళ్ళకి రైతు బంధు వేసినామని కూడా చెప్తా ఉన్నారు.
అసలు
మీకు పట్టా బుక్కులు ఉన్నాయి, పానీలు ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా వేరే వాళ్ళకి రైతు బంధు పోతుంది. కానీ పొజిషన్లో ఉన్న మీ రైతులకు ఎందుకు రావట్లేదు రైతు బంధు?
అది అదేమంటే మీకు తెలంగాణ అది రైతు బంధు బుక్ లేదు, దాని అది ఉంటేనే ఇస్తామని అది ఇలా అంటున్నారు. నాకు ఆల్రెడీ పోడి అయింది ఉంది, పహానీలో మనం పట్టా సర్వే చేసిన నకలు అన్నీ ఉన్నాయి, కానీ పాస్బుక్ వచ్చేటానికి ఆన్లైన్ ఆపేశారు.
ఉమ్, ఉమ్,
ఇప్పటికి ఐదు ఆరు సంవత్సరాల నుంచి రైతు బంధు లేదు.
ఉమ్. అయితే మీరు ఇట్లా జరుగుతుందని ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాము, కానీ వాళ్ళు ట్యాబ్కొకరు మారిపోవటం జరుగుతుంది. ఇది చేస్తాం చేస్తాం అనుకుంటా ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
ఉమ్, మారిపోతుందంటే ఇది వాళ్ళు మారటం కాదు, ఇక్కడ ఉన్న బడా రాజకీయవేత్తలే మారుస్తున్నారు. అది ఇట్లా వచ్చి అట్లా ఎంఆర్ఓలు మారు మారుతున్నారంటే అది ప్రభుత్వం అర్థం చేసుకోవాలా. ఏ మండలంలో జరగని ట్రాన్స్ఫర్లు ఈ బూర్గంపాడు మండలంలోనే ఎందుకు జరుగుతున్నాయి చూడాలా మీరు ఇది. ఇప్పుడు మీరు ఫైనల్గా మీ ఉద్దేశం ఏం చెప్తారు?
మా ఉద్దేశం ఏముంది, మాకు న్యాయం జరగాలండి. జరగకపోతే మేము ఇంకా సావేశారంగా మా పురుగుమందు తాగటం ఏదో ఒకటి చేయటం.
ఉమ్,
ఈ భూమి ఎన్నో మా తాతల కాలం నుంచి చేసుకుంటున్నాం.
ఉమ్,
ఇప్పుడు వేరే వాడెవడో వచ్చి నాకు పాస్బుక్లు వచ్చినాయి, నాకు రిజిస్ట్రేషన్ వచ్చింది అని వచ్చి ఫీల్డ్లోకి వస్తే మేము మరి ఏం చేయాలి? మాకున్నది అది.
ఉమ్,
మా మేము కూలి చేస్తే నా ఉన్న ఎకరం ఉన్నదాన్ని మా నాన్న ముగ్గురు అన్నదమ్ములం భాగాలు పంచుకున్నాం, చేసుకుంటున్నాం. ఆల్రెడీ ఎవరి పేరు మీద వాళ్ళ పేరు పాస్బుక్లు ఉన్నాయి తెలంగాణ పాస్బుక్.
ఉమ్,
కాకపోతే ఆ రైతు బంధు బుక్కు రాలేదు, దానికోసం అప్లై చేశాము.
ఉమ్.
ఇప్పుడేమో మళ్ళీ దాన్ని నాయకులు వచ్చేసి మీకు లేదు అది ఇది అంటే మాకు వేరే గత్యంతరం లేదు.
అదే ఇప్పుడు ఇది గిరిజనుల ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు, బీసీలకు యాభై యాభై శాతం రిజర్వేషన్ అంటున్నారు. ఇప్పుడు ఉన్న ఆ, ఉన్న ఎకరం భూమికే ఇక్కడ ఉన్న ఈ గిరిజనుడికి దిక్కు లేకుండా పోతుంది. వాళ్ళు బతికేదే ఆ పొలం పని మీద బతుకుతున్నారు. వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ తాతల కాలం నాటి నుంచి వచ్చిన భూమి ఆ ఉన్న ఒక ఎకరము రెండు ఎకరాలు ఉంది వాళ్ళకి. వాళ్ళకి అది కూడా లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఆ రైతు ఆవేదన మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతానికి ఉన్న మన ముందున్న రైతు ఆవేదన.
ఆయన సావే శరణ్యం అంటాడు. ఇప్పుడు దీనికి ప్రభుత్వం ఏం చెప్పాలా, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఏం చెప్పాలా? ఇప్పుడు ఇక్కడ ఈ మండలంలో ఉన్న రాజకీయ నాయకులు అసలు మీరు నాయకులేనా అని చెప్పి అడిగే పరిస్థితికి వచ్చారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. రైతులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చిన్నోళ్ళు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, మీ రాజకీయ స్వలాభం కోసం మాత్రమే మీరు చేయొద్దు. ఇలాంటి గిరిజన రైతులు కావచ్చు, చిన్నోళ్ళు కావచ్చు, చితకోళ్ళు కావచ్చు, వాళ్ళని కూడా పట్టించుకునే ప్రయత్నం చేయండి. ఎంతసేపు ఉన్న మీ అవసరాల కోసం పబ్బం గడుపుకునే పరిస్థితులు తీసుకురావద్దు. ఇక్కడ ఉన్న బూర్గంపాడు మండల బడా నాయకులకు కూడా చెప్తున్నాం ఇదే మాట. రాజకీయంలో తిరిగే నాయకులకు కూడా ఇలాంటి గిరిజన రైతులను చూడండి. మీ దగ్గర ఉన్న వాళ్ళనే చూడకపోతే ఇంకా మేము ప్రభుత్వం దగ్గర పోయి వీళ్ళైనా ఏం చెప్పుకుంటారు, వా వాళ్ళైనా ఏం చేయగలుగుతారు? ఇప్పుడు ఈ రైతు సావే శరణ్యం అంటాడు. ఈ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇవి రైతు ద్వారాగా మళ్ళీ.